భూమి ఉన్నవారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో పేర్లు వచ్చాయి. ఇల్లు ఉన్నవారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యాయి. గ్రామంలో వీధి లైట్లు లేవు, మోరీ తీసే దిక్కులేదు. ఓ పంచాయతీ కార్యదర్శి ఎన్ని రోజులకోసారి గ్రామ సభ పెట్టాలి? మీటింగ్ అయిపోయిందంటే నీ ముఖం కనిపించదు అంటూ మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతర ప్రజాపాలన గ్రామ సభలో సభ నిర్వహించేందుకు వచ్చిన అధికారులపై గ్రామస్తులు మండిపడ్డారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతర గ్రామంలో మండల వ్యవసాయ అధికారి శ్వేతాకుమారి శుక్రవారం ప్రజాపాలన గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12 మంది లబ్ధిదారులు ఎంపికైనట్లు పంచాయతీ కార్యదర్శి మహేష్ జాబితాను చదివి వినిపించారు. దాంతో గ్రామస్తులు అసలు నీవెవరు, నీవు పంచాయతీ కార్యదర్శి గ్రామస్తులకు కూడా తెలియదు, ఫ్యాన్ల కింద కూర్చొని లిస్టులు తయారు చేశావా అంటూ గ్రామస్తులు నిలదీశారు. బూతు మాటలతో పంచాయతీ కార్యదర్శిని తిట్టారు. గ్రామస్తులను పోలీసులు, గ్రామానికి చెందిన నాయకులు సముదాయించినా ప్రజలు వినకపోవడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మారెల్లి అనిల్, మాజీ ఎంపీటీసీ చంద్రశేఖర్ రెడ్డి, ఎల్లుగారి శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ మురళీగౌడ్, తాజా మాజీ ఎంపీటీసీ ఆదం ఎల్లయ్య, షాదుల్లా, కాంగ్రెస్ నాయకులు భూమయ్య, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
మరి ఏమన్నా అవ్వ కొడుకు బిడ్డ లేడా, బిడ్డ పోతే కొడుకు లేడా?
అంటే ఆరు మంది లేనోళ్ళు కదా ఎక్క.
అంతే, అది రాదనేది కరెక్టే మరి అది.
అరే ఆ పేర్లు రాగానే వచ్చినట్టు కదరా నాయన, ఇంకా మస్తు ఉన్నది అలా ప్రాసెస్.
కాబోల కానీ ఓల కానీ ఉన్నోనికి లేని వాళ్ళకి ఇద్దాం, లేని వాళ్ళకి ఇద్దాం మారా.
లేనోనికి ఇవ్వాలి. కాపోళ్ళు ఏం చేస్తారు? కాపోళ్ళు మూడే మూడు హైదరాబాద్
కాబోలకి ఇద్దాం, లేని వాళ్ళకి కట్టుకునే వాళ్ళని అట్లా.
లేనోనికి ఇవ్వాలి మరి ఉన్నోనికి ఇచ్చేది.